అండి, welcome to Bhavishya Priya vlogs. ఈరోజు మన వీడియో వచ్చేసి సండే వ్లాగ్ అండి. ఇక్కడైతే మేము పిల్లలతో పాటు బయటకైతే వచ్చాము. ఇక్కడ స్వదేశీ మేళా అని పెట్టారండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రకరకాల ఆవులతో పాటు ప్రతి ఒక్కటి ఉన్నాయండి. ఇక్కడ చూస్తున్నారు కదా, రకరకాలుగా ఉన్నాయి ఆవులు. కొన్ని పొట్టిగా, పొడవుగా, ఇలా అనేక రకాలుగా ఉన్నాయి. వాటి పేర్లను అయితే మనం వీడియో తీయలేదు. ఇక్కడైతే మల్నాడు అంటండి ఇవి. ఇలా ఇంకా మా ఆయనతో తిట్లు తినలేక ఏదో కొద్దిగా అయితే వీడియో అయితే తీసేసుకున్నాను. ఇక్కడ పుంగనూరు అంటారంటండి ఇవి. చూస్తున్నాం కదా, ఇక్కడ ఇవి ఒక రకంగా ఉన్నాయి. ఇక్కడ అమృత్ మాల్ అని ఇవి ఒక రకంగా ఉన్నాయండి. ఇలా అనేక రకాల ఆవులను కూడా పెట్టారు. ఇక్కడ చూస్తుంటే మన విలేజ్ స్టైల్లో పాతకాలపు రోజుల్లో ఇలా ఉండేవి కదండి ఇల్లు, అలా అయితే డెకరేషన్ చేశారు ఇక్కడ. ఎవరైనా ఫొటోస్ తీసుకోవడానికి చాలా ఆనందంగా అనిపిస్తుంది. ఇదంతా కూడా స్టార్టింగ్లోనేనండి. ఇక్కడ మనకి ఎంట్రీ అయితే ఇక్కడ ఉంది. ఇలా లోపలికి వెళ్తే కనుక అస్సలు ఊర్లో జనం అంతా ఇక్కడ ఉన్నట్లు అనిపిస్తుందండి. ఇవి చూస్తున్నాం కదా మనము, వుడ్తో చేశారు. చాలా బాగున్నాయండి ప్రతి ఒక్కటి కూడా. ఇక్కడ ఆయుర్వేద సోప్స్ అన్నీ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. ఇక్కడ చూస్తున్నాం కదా, వుడ్తో అయితే బ్రష్లు, అలాగే వంట సామాన్లు, టీ కప్స్, వాటర్ బాటిల్స్ ఇవన్నీ కూడా అంటే చూడ్డానికైతే చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ చూస్తున్నాం కదా, చివరికి దువ్వెన కూడా తయారు చేశారండి చెక్కతోటి. అలాగే టీ గ్లాసు, టంగ్ క్లీనరు, ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగున్నాయి. టూత్ బ్రషెస్ వీటన్నింటినీ కూడా చూస్తుంటే చాలా ఆనందంగా అనిపించేసింది. టైమే తెలియట్లేదు అసలు. ఇక్కడ చూస్తున్నాం కదా, ఎంత ముద్దుగా ఉన్నాయోనండి. అలాగే ఇంకా ముందుకెళ్తే రకరకాలుగా ఉన్నాయి. ఇక్కడ కొబ్బరి తురిమేటివి, అలాగే మనం కొబ్బరి తీయడానికి అంటండి ఇది. చాలా అంటే చాలా బాగున్నాయి. టైం లేక కొద్ది కొద్దిగానే మా ఆయనకు తెలియకుండా వీడియో తీసేసుకున్నాను. ఇక్కడ డ్రెస్సెస్ కానీ, టవల్స్ కానీ, బెడ్షీట్స్ కానీ వీటన్నిటిని కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. శారీస్ ఇలా చివరికైతే పిల్లలు ఆడుకోవడానికి కూడా చాలా బాగా పెట్టారండి. అలాగే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ఇవంతా కూడా మనం చేపలంట ప్రతి ఒక్కటి ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ ప్రతి ఒక్కటి కూడా ఉన్నాయి. పిల్లల డ్రెస్సెస్, ఫుడ్ ఐటమ్స్ ఇక్కడ చూస్తున్నాం కదా, పిల్లల లెహంగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇక్కడ జ్యువెలరీ ఐటమ్స్, అలాగే ఇక్కడ చూస్తున్నాం కదా, చిట్టి చిట్టి ముద్దు ముద్దు బొమ్మలండి. ఎంత చక్కగా ఉన్నాయో. అవన్నీ కూడా చెక్కతో తయారు చేశారు. చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఎంత ముద్దుగా తయారు చేశారనండి అసలు.
అన్నీ కూడా చెక్కతో తయారు చేశారు కదా, చాలా అంటే చాలా బాగున్నాయి. అలాగే ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ కూడా పెట్టారండి, స్నాక్స్ ఇవన్నీ కూడా మనకు సేల్ చేస్తున్నారు ఇక్కడ. అలాగే బుక్స్, డ్రై ఫ్రూట్స్ ఇలా ఇవైతే రాగి సొండిగలండి. అలాగే ఇక్కడ మనం వేస్ట్గా పడేసే చిప్పలతో అయితే ఎంత బాగా తయారు చేశారన్న వీటిని చూస్తుంటే చాలా హ్యాపీగా అనిపించింది. చూస్తున్నారు కదా, ఇక్కడ మనం వేస్ట్గా పడేస్తూ ఉంటాము, వాటితో ఎంత చక్కగా అలంకరణ చేశారో ఇవన్నీ కూడా తయారు చేశారు. ఇలా ప్రతి ఒక్కటి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. ఇక్కడ వచ్చేసి హెయిర్ ఆయిల్ అండి, ఆదివాసీ హెయిర్ ఆయిల్ ఇదైతే తీసుకున్నాను, నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే ఇక్కడ మనకు అన్ని రకాల పౌడర్స్ అండి, ముల్తానీ మట్టి ఇలా ప్రతి ఒక్కటి. అలాగే మనము మట్టితో తయారు చేసిన దీపాంతులు ఇలా చాలా అంటే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. కొన్నింటిని వీడియో తీసాను, చూస్తున్నారు కదా.